Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రహస్యం, రచన సిహెచ్ శాంతాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? మాది చాలా అనుకూల దాంపత్యం అని మా బంధుమిత్రులందరూ అనుకుంటూ ఉంటారు. నా మటుకు నాకు అది నిజమే అనిపిస్తుంది. ఎవరైనా భార్యాభర్తల్ని చూపించి వారు చాలా అన్యోన్యంగా ఉంటారు అంటే హాస్యాస్పదంగా ఉంటుంది. వారి అన్యోన్యతలోని అసలు కిటుకు నాకు తెలుసు కాబట్టి. అబ్బే, ఆ కిష్టిగాడు ఆడి పెళ్ళం అస్తమానం కీచులు ఆడుకుంటూనే ఉంటారు అని ఎవరైనా అంటే వారి వైపు కుతూహలంగా చూస్తాను. ఇద్దరూ సమమైన వ్యక్తిత్వం గల వారైతేనే వారిలో అన్యోన్యత లోపించి నిత్య ఘర్షణకు దారితీస్తుంది. నేను మా ఆవిడ చాలా సుఖంగా బతుకుతున్నాం. మా మధ్య ఎప్పుడూ పోట్లాటలు రావు. ఎందుకంటే నేను చాలా విషయాలు ఆవిడకే వదిలేస్తూ ఉంటాను. అది నాకు చాలా నిశ్చింతన కలగజేస్తుంది. పిల్లల్ని ఏ స్కూల్లో చేర్పించాలి, బట్టలు ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, బంధువుల్ని ఎప్పుడెప్పుడు పిలవాలి, మేము ఊళ్ళకి ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఇవన్నీ ఆవిడే చూసుకుంటుంది. ఇంకా ఇంకా ఇంటికి సంబంధించిన చిల్లర మల్లర విషయాలన్నీ కూడా ఆవిడ ఆధీనంలోనే ఉంటాయి. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి గురించి కొత్త మంత్రి గారి ద్వారా మనకు లాభాలు ఎక్కువ, నష్టాలు ఎక్కువ ఇత్యాది విషయాలన్నీ కూడా నేను చర్చిస్తూ ఉంటాను. నేను ఈ పద్ధతి అమలుపరచడం వల్ల మా ఇల్లు సుఖశాంతులతో తొలతూగుతున్నట్టుగా ఉంటుంది. మా అమ్మ నాన్న అదో రకమైన మనుషులు. నేను మా ఆవిడ అన్ని విషయాలు చర్చించుకోవటం వారికి అది మొదట్లో వింతగా ఉండేది. రాను రాను అలవాటైపోయిందనుకోండి. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రతి పనికి కోడల సలహా తీసుకోవడం మొదలెట్టారు. ఇంట్లో కేవలం నిమిత్త మాత్రుల్లో ఉండటం నేర్చుకున్నాను నేను. పలానా వారింట్లో పెళ్ళి, శుభలేఖతో పాటు ఉత్తరం కూడా వచ్చింది. వాళ్ళు మనకి చాలా కావలసిన వాళ్ళు. అమ్మ ఈ సంగతి చెప్పగానే నేను నిర్ణయం తీసుకోలేదు. మా ఆవిడతో సంప్రదించాను. కాంత 5 నిమిషాలు దీర్ఘంగా ఆలోచించింది. తర్వాత పెదవి విరుస్తూ, నాకీ పెళ్ళికి వెళ్ళటం అంత ముఖ్యం అనిపించటం లేదండి. గ్రీటింగ్స్ పంపించి రాలేకపోయినందుకు బాధపడద్దు అని ఉత్తరం రాస్తే సరిపోతుంది. నా ఉద్దేశం మాత్రమే ఇది, తర్వాత మీ ఇష్టం అనుకోండి అని ఊరుకుంది. నేను ఇక ఆ విషయం ఆలోచించలేదు. అబ్బాయి, దొడ్డిగోడ పడిపోయింది, మరి పందులు కుక్కలు మన దొడ్లోనే నివాసం ఏర్పరచుకుంటున్నాయి, దాని సంగతి ఏందో చూడు నాయనా అంది అమ్మ. నిజమేననిపించింది నాకు. పూర్వం దొడ్డి నిండా చెట్లు ఏవేవో పాదులు వేస్తుండేది అమ్మ. ఇప్పుడు గోడ పడిపోవటంతో మేకలు యథేచ్ఛగా మా దొడ్లో వీరవిహారం చేస్తూ మొక్కలన్నీ ధ్వంసం చేస్తున్నాయి. అమ్మ అన్నట్టుగా వెంటనే గోడ కట్టించాలనుకున్నాను. కానీ మొదటి నుంచి చూస్తున్నాను కదా, నేను అనుకున్నది అనుకున్నట్టు ఒక్కటి జరగదు. ఒకటి రెండు అలా జరిగినా కొద్ది రోజులు మా ఇంట్లో సుఖశాంతులు కరువు అవుతాయి. అందువల్ల అసలు ఆ పరిస్థితే రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటాను నేను. ఆ రాత్రి పడుకోవడానికి గదిలోకి వచ్చింది మా ఆవిడ. అమ్మ ఉత్తరం రాసిందండి, డైనింగ్ టేబుల్ కొన్నారట. చదువుతున్న పేపర్ ముడుస్తూ అలాగా అన్నాను. కొద్దిసేపు ఊరుకొని, మీకు ఈ నెలలో బోనస్ వస్తుంది కదా, ఏం చేద్దామనుకుంటున్నారు అంది ఆరాగా.
ఈ ఆడవాళ్ళకి ఇంటి విషయాల కన్నా బయట విషయాల మీద ఆసక్తి మెండుగా ఉంటుంది. ఆవిడ ఆ సంగతి గుర్తు చేసేదాకా అసలు డబ్బు ఏం చేయాలన్న ఆలోచన రాలా నాకు. కానీ ఆ శ్రమ నాకు లేకుండా చేసింది మా శ్రీమతి. మనం కూడా డైనింగ్ టేబుల్ కొందామండి, ఎప్పటికైనా కొనాల్సిందేగా. ఎప్పటికైనా కొనాల్సిందేనా? అవును కాబోలు. నేను ఈరోజే కార్డు రాసి పడేశాను, మనకు కూడా కావాలి, ఇంకో టేబుల్కి ఆర్డర్ ఇవ్వమని. అమ్మయ్యా అనుకున్నాను. నాకు ఆలోచించే బాధ తప్పింది. మా అమ్మ ఏదో అనబోయింది, ఆవిడకి నచ్చ చెప్పాను. ఇంట్లో దొడ్డి గోడ కన్నా డైనింగ్ టేబుల్ అవసరం ఎంత ఉందో మా ఆవిడ నాకు చెప్పిన విషయాలకి నా ఉద్దేశాలు మరికొన్ని జోడించి ఆవిడని ఒప్పించాను. పెళ్ళైన కొత్తలో అలవాటు ప్రకారం కొన్ని కొన్ని విషయాల్లో నా సొంత అభిప్రాయాలు వెల్లడిస్తూ ఉండేవాడిని. మా ఆవిడ ఎంతో నేర్పుగా చాకచక్యంగా నన్ను తన దోవకు తిప్పుకుంది. నా స్నేహితుడు ఒక అతను ఉండేవాడు. వాడికి మమ్మల్ని చూస్తే ఈర్షగా ఉండేది. అబ్బా, మిమ్మల్ని చూస్తే ముచ్చటగా ఉంటుందిరా, ఇద్దరూ ఒక్క మాటగా ఉంటారు, ఆ ఉపాయం మీద నాకు కూడా చెప్పరాదు అంటాడు అసూయగా చూస్తూ. పైగా అంటాడు నిట్టూరుస్తూ, మమ్మల్ని చూడు, ఒక్క విషయంలో కూడా కలవం, ప్రతిరోజు ఇంట్లో ఒక ప్రచ్ఛన్న యుద్ధం జరగాల్సిందే. ఆహా, ఎంత అదృష్టవంతుడు, నిజమైన అనుకూల దాంపత్యం అంటే అదే నొయ్యి పిచ్చివాడా అనుకున్నాను నేను. నాకిప్పుడు 50 ఏళ్ల పైచిలికే ఉండొచ్చు. పెళ్ళైన దగ్గర నుంచి ఆవిడ మీద ఆధారపడి ఉండడం అలవాటు పడున్నానేమో, స్వతంత్రంగా ఆలోచించడం ఎప్పుడో మర్చిపోయాను. నా కూతురు పెళ్ళిడికి వచ్చే వరకు ఇంట్లో తండ్రిగా నా బాధ్యత ఏమిటో నాకు తెలిసి రాలా. మొదటిసారిగా మా పెద్దమ్మాయి పెళ్లి విషయంలో ఆవిడతో ఘర్షణ పడక తప్పలేదు. 30 ఏళ్ళు ఆవిడ మాట వేదవాక్కులా భావిస్తూ ఆవిడ నీడగా బతికానే. ఈ ఒక్క విషయంలో నా మాటకు విలువనివ్వకపోవటం నాకు చాలా అమానుషంగా తోచింది. ఆడదాన్ని ముందు నుంచే ఎందుకు అదుపులో పెట్టుకుంటాడో మొదటిసారి గ్రహించాను. వాళ్ళని ఎప్పటికప్పుడు అణిచి ఉంచకపోతే కొమ్ములు వచ్చి మనల్నే పొడవడానికి తయారవుతారు. మా తాతయ్య నా చిన్నప్పుడు అనేవాడు, ఆడదాన్ని చెప్పు కింద తేలులా ఉంచాలి కానీ మన సరసన చోటిచ్చామా మనకే ఎసరు పెడుతుంది అనేవాడు. ఇంట్లో ఎప్పుడూ ఇప్పుడు భయంకరమైన నిశ్శబ్దం రాజ్యం వెళ్తుంది. మా ఆవిడికి నాకు మాటలు లేవు. అన్నం వడ్డిస్తూ అమ్మ జంకుతూ అంది, అది ఉసూరుమంటోంది, పోనీ దానిష్ట ప్రకారమే. సర్రున చూశాను. ఏమిటమ్మా దానిష్టం? భూములు ఉన్నాయి కదా అని అక్షరం ముక్క లేని వాడికి పిల్లనిస్తామా? ఒక్క పైసా సంపాదన లేనివాడు రేపు పిల్ల గుడ్డ ఏదో రవిక గుడ్డ కొనమన్నా అబ్బా వాళ్ళ అబ్బని అడుగుతాడా? అమ్మ ఏమీ మాట్లాడలేదు. మా ఆవిడ పడక గదిలోంచి తారాజువ్వలా దూసుకొచ్చింది. ఓ అబ్బా సంపాదన, పెళ్లినాటికి మీరే సంపాదిస్తున్నారని మా నాన్న మీకు కట్టబెట్టాడు. అయ్యా పెన్షన్ డబ్బులు తప్పితే మనకి పైసాకి ఠికాణా లేదు, ఎత్తి పొడుపుగా అంది. అబ్బా, ఈ ఆడవాళ్ళు ఎంత వికృతంగా మాట్లాడగలరు. నిజమే, పెళ్లినాటికి నాకింకా ఉద్యోగం రాలా. అయితే ఏ లంకంత కొంప, ఒక్కడే కొడుకుని, నాకున్న చదువుకి ఇవాళ కాకపోయినా రేపైనా గొప్ప ఉద్యోగం వెతుక్కుంటూ వస్తుందని గ్రహించిన వాడిలాగా మామగారు కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. పెళ్ళైన మరుసటి నెలలోనే ఆర్డర్స్ అందుకున్నాను నేను. అంతా కోడలు వచ్చిన వేళ విశేషం అన్నారు. నేను ఇవాళ మా ఆవిడికి ఇంత అసమర్థుణ్ణైపోయాను.
నేను ఈ విషయంలో మాత్రం నీ మాట వినను వినను. అది నా కూతురు, తల్లిగా నీకెంత బాధ్యత ఉందో దాని బాగోగులు చూడాల్సిన అవసరం నాకు అంతకన్నా ఎక్కువగానే ఉంది. నువ్వెంత గొంతు చించుకున్నా కలెక్టర్ గారి సంబంధం చెయ్యను గాక చెయ్యను. విసురుగా కంచం ముందు నుంచి లేచి అంతకన్నా వేగంగా గడప దాటాను. వెనకాల ఆవిడ నిప్పులు కక్కుతున్న కళ్లతో నా వైపు చూస్తుంటుందని నాకు తెలుసు. మా అమ్మాయిని రెండు సంబంధాలు వెతుక్కుంటూ వచ్చినాయి చేసుకుంటామంటూ. ఒకటి ఊళ్ళోదే, అంతగా కలిగిన కుటుంబం కాదు, పిల్లవాడు తెలిసిన కుర్రాడే, ఎంఏ పాస్ అయ్యే లెక్చరర్గా పనిచేస్తున్నాడు. ఈ సంబంధం నాకు అన్ని విధాలా నచ్చింది. అమ్మా నాన్న కూడా సంతోషంగా తలూపారు. ఇంకోటి కలెక్టర్ గారి సంబంధం. తండ్రి కలెక్టర్ అయ్యాడు కానీ కుర్రవాడికి కనీసం కండక్టర్ అయ్యే యోగ్యత అయినా లేదు. తను చిన్నప్పుడే చదువు మానేసి ఇంటి పట్టు నుండి వ్యవసాయం నేర్చుకుంటున్నాడు తాతగారి ఊళ్ళో. మా అమ్మాయి ఆ పల్లెటూరేళ్ళు అతనితో పాటు పేడ బిసుకుతూ కూర్చోవాలని మా ఆవిడ ఉద్దేశం. నా కంఠంలో ప్రాణం ఉండగా అందుకు ఒప్పుకోను. మా ఆవిడ అదే మాట అంది. ఆ బడి పంతులకు నా బిడ్డనిచ్చారంటే నూతిలో దూకుతాను అంది. నెలకు 1500 తెచ్చుకుంటున్న లెక్చరర్కి మా ఆవిడ దృష్టిలో ఉన్న విలువ అది. చిన్నప్పుడు మన బాబుని పలానా స్కూల్లో చేర్పిద్దామండి. సరే. అమ్మాయి సైకిల్ నేర్చుకుంటానంటుందండి. ఓకే. మీరు ఇప్పటి నుంచి పంచెలు కట్టడం ఏమిటి? మీకన్నా పెద్దవారు మా నాన్నే ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు, మీరు అలాగే వేయండి. పంచెలన్నీ చుట్ట చుట్టు పెట్టి అడుక్కు దోసేశాను. అలాగే మన అమ్మాయికి పలానా వరుణ్ణి చేద్దామంటే సరేని అనలేకపోతున్నాను. చిన్నప్పుడు సైకిల్ కొనియటం, పెద్ద అయ్యాక వరుణ్ కొనియటం ఒకటి కాదని నా ఉద్దేశం అనుకుంటా. చెప్పిన మాట వినే మొగుడుగానే అలవాటు పడ్డ నా భార్య పాపం కొత్తగా నాలో బయలుదేరిన ఈ వికారానికి తట్టుకోలేకుండా ఉంది. నాలో ఇంత మొండితనం ఉందని నాకే తెలియదు. చెప్పిన మాట వినే మగాళ్ళ వంశంలో పుట్టింది మా ఆవిడ. మా మామగారు మా అత్తగారి మాటకు ఎదురు చెప్పరని నాకు తెలుసు. మా ఆవిడకు ఒక అక్క బావ ఉన్నారు. ఆవిడ పెళ్ళైన మరుసటి నెలలో ఒకే ఊళ్ళో వేరు కాపురం పెట్టి ఉన్నారు వాళ్ళు. మా శ్రీమతికి ఒక అన్నయ్య ఉన్నాడు. ఒక ఆయన భార్య కోరిక ప్రకారం నిక్షేపం లాంటి ఉద్యోగం మానుకుని మామగారి వ్యాపారంలో భాగం తీసుకుని అత్తగారింట్లోనే నివాసం ఏర్పరచుకున్న దీశాల ఆయన. ఇలాంటి కుటుంబం నుంచి వచ్చింది మా ఆవిడ. నేను చూసిన సంసారాలు చాలా తక్కువ. మా అమ్మని నాన్నని చూశాను. మా అమ్మ మా నాన్నగారి మాటలకి ఎదురు చెప్పదు. వారు ఆదర్శ దంపతులుగా చలామణి అవుతున్నారు. నాకు ఒక్కతే తోబుట్టు మా అక్కయ్య. పెళ్ళైన కొత్తలో అందరూ చెప్పుకుంటూ ఉండేవారు, ఆ సంసారం ఎంత చూడముచ్చటగా ఉంది, భార్యాభర్తలు ఇద్దరూ పాలు నీళ్ళలా కలిసిపోయారని. నేను కొంచెం పెద్దవాడిని అయ్యాక అక్కయ్య దాంపత్యంలోని రహస్యం అర్థమైపోయింది. అక్కయ్య తను ఒక మనిషినని మర్చిపోయింది. తన ఆశలు, ఆశయాలు, జీవితం మీద కాంక్ష అన్నీ పెళ్ళైన కొద్ది రోజుల్లోనే మూటగట్టి కనుచూపు మేరలో కనపడకుండా దూరంగా గిరాటేసింది. అది బ్రతుకుతూనే ఉంది భర్తకు అనుకూలంగా. 30 ఏళ్లకే జీవితం మీద విసుగు, నిర్లక్ష్యం, బ్రతుకు పట్ల నైరాస్యం, కోరికలు చంపుకున్న వైరాగ్యం. ఒక్క మాటలో చెప్పాలంటే ఆమెలోని సారాన్ని పీల్చేసి పిప్పిని మిగిల్చాడు మా బావ. ఇదండి వాళ్ళ ఆదర్శ అన్యోన్య దాంపత్యం. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్టు మా సమస్యకు పరిష్కారం మా అమ్మాయే చూపించింది. ఏమని? ఆఫీస్ పని మీద మద్రాసు వెళ్లాల్సి వచ్చింది. వెళ్ళిన పని అయిపోయింది కానీ స్నేహితుల బలవంతం మీద మహాబలిపురం చూద్దామని మరో 2 రోజులు ప్రయాణం వాయిదా వేశాను.
హోటల్కి రాగానే మేనేజర్ పిలిచి మీకు టెలిగ్రామ్ వచ్చింది అంటూ అందించాడు. నేను గాబరాగా తీసి చూశాను. వృద్ధాప్యంలో ఉన్న అమ్మా నాన్న మనసులో మెదిలారు. అర్జెంటుగా రమ్మని మావిడటి ఇచ్చింది టెలిగ్రామ్. ఎందుకో ఎంత ఆలోచించినా అర్థం కాల. అమ్మకు కానీ నాన్నకు కానీ సుస్థిగా ఉంటే ఆ విషయం అందులో ఉండేది. పోనీ మా ఆవిడకి ఏదైనా జబ్బు చేసిందంటే శుభ్రంగా తిని తిరుగుతూ రాయిలా ఉన్న ఆవిడికి జబ్బు చేసిందంటే నమ్మశక్యం కావట్లా. వెంటనే బయలుదేరాను. ఇంటికి వచ్చి రాగానే షాక్ తగిలింది. ఇలాంటి వార్త వినవలసి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. మా ఆవిడ ఇంటి నుంచి శవం వెళ్ళినట్టుగా శోకాలు పెడుతోంది. అమ్మ చాటుగా పిలిచి అంతా వివరించింది. మా అమ్మాయి ధైర్యానికి నిర్ఘాంతపోయాను. దాని సాహసానికి సంతోషం కూడా కలిగింది. మా ఆవిడ పెట్టే శాపనార్థాలు వినిపించుకోకుండా బయటికి నడిచాను. అడ్రస్ కనుక్కోవటం కష్టంగా లేదు. తలుపు తీస్తూనే తప్పు చేసిన దాన్నల్లా తల వంచుకుని నిలబడింది నా చిట్టి తల్లి. మెడలో పసుపు తాడుకి వేలాడుతున్న మంగళసూత్రాలు, కంఠాన్ని అంటిపెట్టుకున్న నల్లపూసలు. ఆనందంతో కొద్దిసేపు నాకు నోట మాట రాలేదు. కళ్ళు మూసుకున్నాను తన్మయత్వంతో. కళ్ళు తెరిచేసరికి అల్లుడు కూతురు నా పాదాల మీద కొంగుతున్నారు. చటుక్కున లేవదీశాను. మమ్మల్ని క్షమించండి నాన్న, అమ్మకి మీకు ఏమాత్రం ఇష్టం ఉండదని తెలిసి కూడా ధైర్యం చేశాను. ఆయన మన కులం కాదు, కానీ నేనంటే ప్రాణం ఇచ్చే వ్యక్తి. మీరు మాత్రం ఇంతకన్నా ఇంకేం కోరుకుంటారు నాన్న అంది కన్నీళ్లతో. దగ్గరికి తీసుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. 25 ఏళ్లుగా నేను చేయలేని పని ఒక్క రోజులో నువ్వు చేయగలిగావు. ఇప్పుడు నేను నిజమైన తండ్రిని అనిపించుకున్నాను. 10 కాలాల పాటు అన్యోన్యంగా అనుకూలంగా ఆగిపోయాను. తప్పుగా దీవిస్తున్నానేమో. నా అల్లుడు కూడా నాలాగే 10 కాలాల పాటు సుఖంగా జీవించండి అన్నాడు. అదండి ఒక అద్భుతమైన కథ. Thank you very much.